హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకునే పోయే టాపిక్ పంది పిల్లల గురించి. పంది ఈంతది, సరిగా చూసుకుంటుంది పిల్లల్ని, సరిపోతుంది అనుకుంటాం మనం, కానీ అట్లా ఉండదు. ఈయన తర్వాత కింద పండుకొని పొరలాడి పిల్లల్ని చంపేస్తుంది కొన్ని పందులు. ఎందుకంటే ఇవి ఈ పంది అలా కాదనమాట, చాలా పిల్లల వరకు పుట్టించింది. చాలా గ్రేట్ థింగ్ పంది. ఎందుకంటే పిల్లల్ని దగ్గరికి నేను వస్తానేమో అని బుసలు కొడుతుంది. అయినా మా మనం ఆ ప్రయత్నం చేయకూడదు. దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్తే కొన్ని పందులు బాగా వేడి మీద ఉంటాయన్నమాట, చీల్చి చెండాడుతుంది. కానీ జాగ్రత్తగా తీసుకున్న వాళ్ళు మనం దూరం నుంచే కట్టెతో కానీ లేదా పందిని వేరే కాడికి వేరే కాడికి పంపించి పిల్లల్ని పట్టుకోవడం కానీ చేయాలి మనము. కొంతమంది పందులు మిస్ అవుతాయి అని గుర్తులు పెట్టుకుంటారు అనమాట. ఆ గుర్తులు వచ్చేసి జింక సొయ్యనో లేకుంటే మొండి తోకనో అని ఏదేదో ఉంటాయన్నమాట మా మా ఎరకలి కులానికి. వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.